Praise the lord. ఈరోజు మనం మన బైబిల్ గ్రంథంలో నుంచి ఏలియా గురించి, అట్లాగనే సారెపతు స్త్రీ గురించి మనం కొంత భాగం నేర్చుకుందాము. ఏలియా ఒక ప్రవక్త అన్నమాట. దేవుడు ఇజ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా ఈ మాట ప్రకారము గాక ఈ సంవత్సరం మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. పిమ్మట యెహోవాకు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చట నుండి తూర్పు వైపు పోయి యొర్దాను ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండమని, ఆ వాగు నీరు తా నీవు తాగుటకు అచ్చటికి నీకు ఆహారం తెచ్చుటకు నేను కాకోలముకు ఆజ్ఞాపించితినని అతనికి తెలియజేసినమాట. అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దాను ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసం చేసెను. అక్కడ కాకులు ఉదయము రొట్టెను మాంసమును, సాయంకాలం అస్తమయమందు కూడా రొట్టెను మాంసము అతని యొద్దకు తీసుకొని వచ్చుచూ ఉండెను. అతను ఆ వాగు నీరు తాగుచూ వచ్చెను. కొంతకాలం తర్వాత దేశంలో వర్షము లేక ఆ నీరు ఎండిపోయినమాట. అంతటా మళ్ళా యెహోవాకు అతనికి ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము. నిన్ను పోషించుటకు అచ్చట ఉన్న ఒక వెధవరాలికి నేను సెలవు ఇచ్చితిని అని యెహోవా దేవుడు ఏలియా ప్రవక్తకి చెప్తాడనమాట. అతను మరలా కూడా అందుచేత అతడు లేచి సారెపతు పోవాలని బయలుదేరుతూ ఉంటాడనమాట. బయలుదేరి అతను గవిని యొద్దకు రాగానే ఒక ఎదవరాలు అచ్చట కట్లు ఏరుకుంటూ ఉంటుంది. ఆమెను చూస్తాడనమాట ఏలియా ప్రవక్త. చూసి ఆవిడ దగ్గరికి పోయి, కొంచెం నాకు తాగుటకు కొంచెం నీళ్లు ఇస్తావా అని అడుగుతాడు. అప్పుడు ఆవిడ నీళ్లు తేవటానికి వెళ్ళిద్ది అనమాట. మరలా నీళ్లు తేవటానికి వెళ్ళబోచూ ఉండగా ఆవిడతో అంటాడు పిలిచి, నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతితో తీసుకొని రమ్మని చెప్తాడు. అందుకు ఆమె, నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టిలో పుట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనె నా యొద్దనే ఉన్నది కానీ అప్పమైటకు లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకోవాలనని నేను కొన్ని పుల్లలు ఏరుకున్నట్టుకి వచ్చితినని. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లా అంటాడు, భయపడవద్దు, నీవు పోయి చెప్పినట్లు చేయుము. అయితే అందులో నేను ఒక చిన్న అప్పము మొదటిగా చేసి నా యొద్దకు తీసుకుని రమ్మని ఆ వెధవరాండ్లకి చెప్తా ఉంటాడనమాట. అప్పుడు ఆ బిడ్డ కొరకు ఆవిడ కొరకు అప్పం చేసుకోవాలని అనుకుంటుంది కదా, అట్లాగే ప్రవక్త చెప్పినట్టు గబగబా వెళ్ళి ఆవిడ పిండి పిసికి రొట్టెలు చేసిద్ది అనమాట. రొట్టెలు చేసి ఆ మొదటి రొట్టెను ఏలియా ప్రవక్త దగ్గరికి తీసుకొచ్చిద్ది అనమాట. తీసుకొచ్చి ఆయనకి ఇస్తుంది అనమాట.
ఫస్ట్ రొట్టె ప్రవక్త గారికి ఇచ్చింది కదా. ఇచ్చిన తర్వాత ఆవిడ యెహోవా వర్షము కురిపించు వరకు కూడా మూడున్నర సంవత్సరాలు అన్నమాట వర్షం పడదని ఏలియా దే దేవుడు ఏలియా చేత పలికిస్తాడు కదా. అట్లాగే ఆ వర్షం పడనప్పుడు పంటలు ఎక్కడి నుంచి పండుతాయి? పండవు కదా. అప్పుడు పంట లేక ఆ దేశం అంతా కూడా కరువు ఉంటుంది అన్నమాట. అప్పుడు ఏలియా ఆ యదవరాల దగ్గరికి వెళ్ళి చెప్తాడు కదా, మొదట రొట్టె నాకు తీసుకొచ్చి ఇవ్వు అని. మరలా ఆవిడతో అంటాడు, మరలా ఈ భూమి మీద వర్షము పడు వరకు కూడా నీ రొ పిండిలో కొంచెము కూడా తక్కువ కాదు, నూనె కూడా తక్కువ కాదని ఆవిడకి చెప్తా ఉంటాడు అన్నమాట. చెప్తా ఉన్నప్పుడు ఆవిడ ఆ విధముగానే రోజు రోజు పోషించబడుతూ ఉంటుంది. నీ దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అని అనెను. అంతటా ఆమె వెళ్ళిపోయింది. ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడు ఆమె ఇంటి యందు అనేక దినములు భోజనం చేయుచు వచ్చిరి. అంటే ఏలియా ప్రవక్త ఇంకా ఆవిడ బంధువులు కూడా అనేక మంది కూడా ఆ గృహానికి వచ్చి అందరూ కూడా భోజనం చేస్తూ ఉండేవాళ్ళంట. కానీ అంతమంది భోజనం చేసినా కూడా కొంచెము కూడా పిండి తగ్గేది కాదంట, నూనె తగ్గేది కాదంట. ఎందుకంటే మన దేవుడు అద్భుతములు చేయవాడు, మన దేవుడు ఆశ్చర్యకార్యములు చేయవాడు కనుక. ఎందుకంటే ఏమీ లేని చోట ఆయన సమస్తమును సృష్టించగలిగిన గొప్ప దేవుడు మన దేవుడు అన్నమాట. అర్థమైందా పిల్లలు? అందుకని ఆవిడ మూడున్నర సంవత్సరాలు ఆవిడే ఆవిడ కుమారుడు ప్రవక్త పోషించబడటమే కాక ఆవిడ బంధువులు, ఆవిడ చుట్టూ ఉన్నవారు కూడా అనేక మంది ఆ రొట్టెలు ప్రతిరోజు తింటా ఉండేవాళ్ళంట. ఎందుకంటే చుట్టూ కరువు ఉన్నప్పటికీ ఇక్కడికైతే దేవుడు సమృద్ధిని ఇచ్చి ఉన్నాడు. ఎందుకు? ఆ యొక్క వెధవరాలు ఆ ప్రవక్త చెప్పినప్పుడు ఆ ప్రవక్త మాటకు ఆవిడ లోబడింది అనమాట. ఎందుకంటే నేను ఇవ్వను అని ఆవిడ ఎదురు చెప్పలేదు. నువ్వు నాకు ఒక రొట్టెని చేసి ముందుగా నాకు తీసుకురా అన్నప్పుడు ఆవిడ ఆ విధముగా లోబడింది. అట్లాగే మనము కూడా ఈరోజు మన దేవుడు మనకేమి చెప్తూ ఉన్నాడని గ్రహించుకొని ఆయన మాటలకు ఆయన ఆజ్ఞలకు మనం లోబడాలన్నమాట. లోబడినప్పుడు మన జీవితంలో అనేకమైన గొప్ప కార్యాలు ఈ సారేపతి ఎదవరాండ్లు ఏ విషయమైతే తన కొరతను తీర్చి ఉన్నాడో మన జీవితాల్లో కూడా అనేకమైన కొరతలు దేవుడు తీరుస్తాడనమాట. అంతేకాదు, ఈ బిడ్డ కూడా ఒక కొన్ని రోజులైన తర్వాత చనిపోయినప్పుడు అప్పుడు యేసయ్య సజీవంగా ఉన్నప్పుడు ఆ బిడ్డను కూడా ముడతాడు, స్వస్థత పొందుతాడు ఆ బిడ్డ కూడా కదా. ఎందుకంటే ఆయన ఏమని చెప్పి ఉన్నాడు? నేను నిన్న నేడు నిరంతరం ఆయన సజీవుడైన దేవుడు కదా. ఎందుకంటే ఆయన ఎల్లప్పుడూ కూడా మనతోనూ మనలోనూ ఉండే దేవుడు అనమాట.
మనము నిజంగా మనం ఆరాధించేది సజీవమైన దేవుణ్ణి. పిల్లలు మీరు గ్రహించారా? చనిపోయిన వారిని సహితం ఆయన బాగు చేయగలడు అనమాట. ఇప్పుడు బ్రతికించగలడు తన బిడ్డల విశ్వాసం ఉంచితే. అనేకమైన వ్యాధులు కూడా ఈ రోజున అనేక మంది బాధపడుతూ ఉన్నప్పుడు దేవుడు వారు విశ్వాసంతో ప్రార్థించుకున్నప్పుడు అది ఏ వ్యాధి అయినప్పటికీ కూడా వారి ముందు నిలవజాలదనమాట. మనము కూడా ఎల్లప్పుడూ మన ఇంటిలో ఉన్న అనేకమైన సమస్యలు కూడా ఉంటాయి కదా. మన చుట్టూ ఉన్న వారి కొరకు మన కొరకు కూడా మనం ప్రార్థించుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనం ప్రార్థన చేయింది ఆయన ఏమీ కూడా చేయలేరనమాట. అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి దొరుకును, తట్టుడి తీయబడును అని దేవుడు చెప్పి ఉన్నాడు. కాబట్టి మనము మన నోరు తెరిచి ఆయన్ని అడగాలన్నమాట. ఎందుకంటే దేవుడు చెప్పి ఉన్నాడు కదా, నీ నోరు బాగుగా తెరువుము, నేను దాన్ని నింపేదను అన్నాడు. అది ఏమిటి? వ్యర్థమైన మాటలతో కాదు, ఆయన జీవపు వాక్యముతో మన నోరు నింపబడాలన్నమాట. పిల్లలు అర్థమయ్యిందా? మీరు ఎల్లప్పుడూ కూడా బైబిల్ చదువుకుంటూ ఆయన ఆజ్ఞలు పాటిస్తూ ఆయనతో ప్రార్థన చేసేవారిగా మీరు ఉండాలి. ఆ విధముగా మనం ఉన్నప్పుడు మన జీవితాల్లో కష్టాలు వస్తాయి, రావు అని అంటల్లా, వచ్చినా కానీ వాటిని పరిష్కరించే దేవుడు మనకు తోడై ఉంటాడనమాట. కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు ఇబ్బందులు వచ్చినా కానీ మనకైతే ఒక నెమ్మది కలిగి మనం జీవిస్తాము. ఇతరుల వల్లే మనం దుఃఖపడము, వేదన చెందము. ఎన్ని ఉన్నా ఏమి ఉన్నా లేకపోయినా కానీ మన దేవుడు మనతో ఉన్నప్పుడు మనము నెమ్మది కలిగి సంతోషంగా మన ఆత్మల యందు వర్ధిల్లుతూ ఉంటాం అన్నమాట. కనుక మీకు అర్థమైందా పిల్లలు? పిల్లలు మీకు అర్థమైందా ఈ స్టోరీ? దీని భావం ఏంటో మీరు గ్రహించారా? ఆవిడ దేవుడు మాటకు లోబడింది అనమాట. ప్రవక్త మాట ప్రవక్త ఏమి చెప్పిందో ఆ యొక్క వెధవరాన్లు అది చేసి ఆవిడ జీవితంలో సమృద్ధిని చూసి ఉంది. తన కుటుంబం అంతయు కూడా పోషించబడి ఉందన్నమాట. మనము కూడా ఈ రోజున దేవుడు చెప్పి ఉన్నాడు కదా, మొదటి కాలము యేసయ్య వచ్చినప్పుడు బాప్టిజం ఇచ్చి యోహాను ప్రవక్తగా అక్కడ ఉండి ఉన్నాడు. ఇది ఇది చివరి కాలం అన్నమాట. ఇప్పుడు దేవుడు వచ్చే ముందు కూడా మీ యొద్దకు నేను ఏలియా ప్రవక్తని పంపిస్తానని దేవుడు సెలవిచ్చి ఉన్నాడు. ఆ యొక్క ప్రవక్తే విలియం మ్యారియన్ బ్రెన్హామ్ అనమాట. ఆయన ఏమి చెప్పి ఉన్నాడు? బైబిల్లో ఉన్న ప్రతి ఒక్క మాటను కూడా అతను అర్థము వివరించి చెప్పి ఉన్నాడు అనమాట. ఈ రోజున మనం ప్రవక్తను తోసివేయకూడదు పిల్లలు. ప్రవక్త మాటకు మనం లోబడాలన్నమాట. మనము నమ్మాలి, ఏమిటి ఆయన ఏమి చెప్తున్నాడు అని మనం గ్రహించాలి. గ్రహించి ఇది నిజమా అబద్ధమా అని మనం ప్రార్థన చేసుకోవాలి. అంతేగాని మనం వ్యతిరేకంగా మాత్రం ప్రవక్తకు మాట్లాడకూడదు.
ప్రభువా, ఈయన చెప్పేది నిజమా అబద్ధమా అని మనం ఒంటరిగా ప్రార్థించుకొని ఏది సత్యమో మాకు బయలుపరచు ప్రభువా అని మనం ఆ యొక్క సత్యం వైపు మనం తేరి చూసినప్పుడు, ప్రార్థించుకున్నప్పుడు దేవుడు ప్రత్యేకంగా చెప్తాడు. ఎందుకంటే దేవుడు చెప్పి ఉన్నాడు, మీ మీద సత్యస్వరూపి ఆత్మ వచ్చినప్పుడు మీరు సర్వసత్యంలోనికి నడుస్తాడు నడుస్తాడు అని దేవుడు చెప్పి ఉన్నాడు కదా. అట్లాగే మనల్ని కూడా సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. ఈ కాలపు ప్రవక్తగా మనకి ఇచ్చి ఉన్నాడు కాబట్టి ఆయన ఏం చెప్తున్నాడు? మీరు దేవుని వైపు తిరగండి అని మాత్రమే చెప్తూ ఉన్నాడు. దేవుడు ఆజ్ఞలు పాటించండి అని చెప్తూ ఉన్నాడు. అట్లాగే పిల్లలు, మనము కూడా మన ప్రవక్త గారు ఏమి చెప్పి ఉన్నారో ఆ మాటలు మనము గ్రహించి దాని ప్రకారంగా మనం ముందుకు సాగినప్పుడు మనం ఆవలి గట్టున ఉంటాం అన్నమాట. దేవుణ్ణి మనం కలుసుకుంటాము. అంతేగాని ప్రవక్త మనకు దేవుడు కాదు, మన ప్రశస్త సహోదరుడై ఉన్నాడు మనకు. ఎందుకంటే ప్రవక్త అన్న మాటకు అర్థం ఏమిటంటే దేవుని యొద్ద నుంచి మాటను తీసుకొచ్చి అది ప్రజలకు చెప్పేవాడు అనమాట. ఎందుకంటే మొదటి కాలంలో మనం మోషేని చూస్తాం. దేవుడు నేరుగా వాళ్ళతో మాట్లాడేవాడు కాదు, మోషేతో మాట్లాడేవాడు. మోషే తీసుకొచ్చి తన ప్రజలకు చెప్పేవాడు అనమాట. అదే ప్రవక్త అంటే దేవుడు మాటలు తీసుకొచ్చి ప్రజలకు బోధించేవాడినే ప్రవక్త అంటారనమాట. ఈ కాలపు ప్రవక్తను మనకు ఈ సహోదరుని ఇచ్చి ఉన్నాడు. ఎందుకంటే ఇది మనం ఆయన రాకడకు మనం సిద్ధపడి ఉండాలన్నమాట. ఆయన మనం త్రోసివేయకూడదు. ఆయన మాటలు మనం గ్రహించాలి, ఏం చెప్తున్నాడు అని మనం ఆ గ్రహించి దాని ప్రకారంగా జీవించినప్పుడు మనం నిత్య జీవం పొందుకుంటాం అనమాట. అర్థమైందా పిల్లలు? మీకు ఈ స్టోరీ వల్ల అర్థమయ్యిందా? మనం ప్రవక్త మాట మాత్రం త్రోసివేయకూడదు, దాని భావం అన్నమాట. మనం దేవుణ్ణి త్రోసివేసినట్టే అన్నమాట. అదే అర్థమయ్యిందా? మీకు అర్థమైతే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక మంది పిల్లలకు ఇది వినిపింప చేయండి. వారు కూడా దాన్ని గ్రహించినట్లు మీరు ప్రార్థన చేసి మీరు లైక్ చేయమని నేను కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. God bless you all of you. God bless you పిల్లలు. God bless you.